చేస్తూనే ఉంటారు కదా బాబు. ఏటేడు నేను చెప్తూనే ఉంటా, కానీ మీరు మాత్రం నన్ను లెక్క చేయకుంటున్నారా?
అమ్మా, మాతోని ఏదైనా పొరపాటు జరిగితే మమ్మల్ని మన్నించు తల్లి. మేము నీ కోరిక ఏముందో మీరు చెప్తే మేము అది శిరసావహిస్తాం తల్లి.
ఏడేడు నా కోరిక చెప్పుతూనే ఉన్నాను, కానీ మీరు మాత్రం నెరవేర్చడం లేదు.
అమ్మా, నిన్ను తల్లిగా భావన చేసి ప్రతి ఏటా మైకులు ఆన్ చేయాలి, మైకులు ఆన్ చేయాలి. ఫోటో క్లిక్ కొట్టకూడదు, ఎదురుకుండా కెమెరా పెట్టవద్దు, అందరూ నిశ్శబ్దంగా ఉండాలి. అమ్మవారికి ఎదురుగుండా ఎవరు ఉండరాదు. అమ్మవారి యొక్క దృష్టి ఎదురుగుండా ఉన్నటువంటి మూల విగ్రహం పైకి పడాలి, అందరూ చూడగలగాలి. చక్కటి ఈ అమ్మవారి భవిష్యత్తుని ఆనందంగా మనం అందరం చూద్దాం. కాబట్టి నిశ్శబ్దంగా ఉండాలి. బాజా కొట్టాలి, బాజా కొట్టాలి, బాజాలు.
సకల సూత్రాల సామేటి గంగా, చిన్నేటి గంగా, పెద్దటి గంగా, 12 హస్తాల భగీరథి గంగా, 9 హస్తాల దుంపటి గంగా, కౌసు గంగా, రడ గంగా, రక్త గంగా, నూనె కుండలో ఉండే నుకల గంగా, తేనె కుండలో ఉండే తేలేటి గంగా, పాలకుండలో ఉండేటి పాతాల గంగా, సొప్పబెల్లలో ఉండే తెప్పల గంగా, గంగ నువ్వు లేనిదే గడి ఆగలేము. శివునికి శివ పూజ నేడు, పరమేశ్వరునికి సేవ లేదు. మా తల్లి పార్వతి. శివంటే శివునికి పేరు, నవంటే బ్రహ్మకు పేరు. ఆరేళ్ళు మూరేళ్ళు ఒకటి గంగ కింద వర సింహాల మీద వర పక్షులు పక్షులు పది వృషాలు మత్తులు మారేళ్ళు.